పుణ్యమూర్తుల దివ్యగాథ నుంచి ఈరోజు శ్రీరాముని అవతారాన్ని గురించి ఏం చెప్పారో విందాం. లోక కళ్యాణం కోసం భగవంతుడు అప్పుడప్పుడు దివి నుండి భూమికి దిగి వస్తూ ఉంటాడు. అవతరించి ఆ దుష్టులను శిక్షించి శిష్టులను రక్షిస్తూ ఉంటాడు. అదేవిధంగా అవతరించిన మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ అవతారాల తర్వాత స్వామి రామ అవతారం ఎత్తినట్లుగా మన పురాణాలు చెప్తున్నాయి కదా. ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క ధ్యేయం కలిగి ఉండి వచ్చిన పని పూర్తి చేసిన తర్వాత ఆ అవతారం తెరపై నుండి నిష్క్రమిస్తోంది. నరసింహావతారంలో హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు. అతని కుమారుడైనటువంటి ప్రహ్లాదుని ఉద్ధరించాడు. వామనావతారంలో ఇంద్రుడు పోగొట్టుకున్న రాజ్యాన్ని బలిచక్రవర్తి నుండి ఇంద్రుడికి ఇప్పించాడు. ఆ పరశురామావతారంలో మదించిన క్షత్రియులందరినీ సంహరించి తుదముట్టి వారందరినీ తుదముట్టించాడు. వెతికి వెతికి సంహరించాడు కూడా. ఇప్పుడు అలాగే రామావతారంలో పరమ దుర్మార్గుడైనటువంటి రావణాసురుణ్ణి సంహరించి ఆయన పరివారాన్ని కూడా తుదముట్టించాడన్నమాట. అది అందుకోసమే రామావతారం ఎత్తాడు. తొలి త్రేతాయుగంలో కోసల దేశ రాజధాని అయినటువంటి అయోధ్య నగరాన్ని ఇక్ష్వాకు వంశీయులైనటువంటి అభాగుడు పరిపాలిస్తున్నాడు. అభాగుడి కుమారుడు అజుడు, అజుడి కుమారుడు దశరథుడు. అది ఈ దశరథుని కుమారుడే రాముడు. అంటే దశరథుని తండ్రి తాత వరకు మనం అభాగుడు, భాగుడు, అజుడు, దశరథుడు, ఇప్పుడు రాముడు అన్నమాట. అంటే 4 తరాలు ఇందులో మనకి రాములు వారి ముత్తాత వరకు ఇందులో గుర్తు చేశారు మనకి. దశరథ మహారాజుకి ముగ్గురు భార్యలు ఉన్నారు. వారు కౌసల్య, సుమిత్ర, కైకేయి. అయితే దశరథునికి మొట్టమొదటగా సురభి అనుగ్రహంతో శాంత అనే కుమార్తె కలిగింది. అంగదేశ రాజ్యాధిపతి అయినటువంటి రోమపాదుడు ఈయనకి స్నేహితుడు, దశరథుడికి చిన్ననాటి చెలికాడన్నమాట. అతనికి సంతానం లేదు రోమపాదుడికి. ఆ రోమపాదుడు అడిగాడు, నీ కూతుర్ని నేను పెంచుకుంటాను అని. దశరథుడు మిత్రుని మాట కాదనలేక ఆ ఉన్న కూతుర్ని ఇచ్చేశాడు రోమపాదుడికి. అలా శాంత రోమపాదుడి ఇంట్లోనే పెరిగింది. ఆ తర్వాత చాలా కాలం వరకు దశరథ మహారాజుకి సంతానం లేదు. పుత్ర సంతానం కావాలని దశరథుడికి ఉంది, అలాగే ముగ్గురు భార్యలకి కూడా కోరిక ఉంది. అయితే మంత్రి అయినటువంటి సుమంత్రుని పిలిపించాడు ఒక రోజున. సంతాన విషయంలో ఆలోచించాడు. ఎక్కువగా సమాలోచనలన్నీ మంత్రులతోనే కదా వాళ్ళు జరిపేది. అలా ఈ కుటుంబ విషయాన్ని కూడా ఆయనతో సంప్రదించాడన్నమాట.
అతడు అప్పుడు సుమంత్రుడు గుర్తు చేశాడు, ఇదివరకు ఒకసారి సనక, సనంద, సనత్కుమార, సనత్సుజాతలు అందరూ కూడా నీకు పుత్ర సంతానం ఉంది అని చెప్పి ఒకసారి చెప్పారు కదా మహారాజా అంటూ గుర్తు చేశాడు. అందుచేత మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే అటు పుత్రకామేష్టి యాగము, అటు అశ్వమేధ యాగము, ఇటు పుత్రకామేష్టి యాగము రెండూ నిర్వహించండి, మీ కోరిక నెరవేరుతుంది అన్నాడు. అయితే మరి ఈ యాగానికి ఎవరిని పిలవాలి చేయించటానికి అనే ఆలోచనలు కూడా ఋష్యశృంగుడిని పిలవండి అని సలహా ఇచ్చారు. అంటే ఆయన ఋత్విక్కునుగా పెట్టుకోమని ఋష్యశృంగుడిని. వాళ్ళ సలహాను అనుసరించి దశరథుడు రెండు చేయటానికి పూనుకున్నాడు. అంటే అశ్వమేధ యాగము, ఇటు పుత్రకామేష్టి యాగము రెండు చేయటానికి పూనుకున్నాడు. ఋష్యశృంగ మహర్షి తన మిత్రుడైనటువంటి రోమపాదుడి దగ్గరే ఉంటున్నాడు. అంటే రోమపాదుడి కూతుర్ని శాంతని ఋష్యశృంగుడు చేసుకున్నాడు. ఈయన పెంపకానికి ఇచ్చాడు కదా, అంటే ఇప్పుడు ఋష్యశృంగుడు ఈయనకి అల్లుడే అవుతాడు అనమాట. అయితే ఋష్యశృంగుడు అక్కడ ఉండటానికి కారణం ఏంటంటే, ఋష్యశృంగుడు రోమపాదుని అంగరాజ్యంలో అనేక సంవత్సరాలు వర్షాలు లేకపోతే కరువు కాటకాలతో ఇబ్బంది పడుతూ ఉంటే సలహా ఇచ్చారన్నమాట పెద్దవాళ్ళు మనులు. ఋష్యశృంగుని కనుక మీ ఇంటికి మీ రాజ్యంలో ప్రవేశపెడితే మీ రాజ్య పొలిమేరల్లో వెంటనే వానలు పడతాయని. అలాగే ఆయన దానికి కావాల్సిన ఏర్పాట్లు చేశాడు. అందమైన కన్యల్ని పంపాడు. ఆయన అప్పటి వరకు ఋష్యశృంగుడికి ఆడవాళ్ళని చూసి ఎరగడు. అందుకని ఆ తర్వాత వాళ్ళతో పాటు ఆయన తీసుకొచ్చారు. అక్కడ వాళ్ళకి చక్కగా వర్షాలు కురిసినాయి, కరువు కాటకాలన్నీ తొలగని సుభిక్షంగా మళ్ళీ వెలసిల్లిందనమాట అంగరాజ్యం. అందుచేత ఆయన తన కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు. ఆ ఋష్యశృంగుడు కూడా అందుచేత అంగీకరించాడు. ఆ రకంగా అటు దశరథుడికి ఇటు రోమపాదుడికి ఆయన అల్లుడేనన్నమాట. సరే, ఆ ఋష్యశృంగుడిని తీసుకురావటానికి బయలుదేరారు. మంత్రి అయిన సుమంత్రుని తీసుకున్నాడు ఆ దశరథ మహారాజు. ఆ అంగదేశానికి బయలుదేరాడు. తన మిత్రుడిని కలుసుకున్నాడు, విషయాన్ని వివరించాడు. ఋష్యశృంగ మహర్షిని తీసుకుపోవడానికి వచ్చాను అని చెప్పాడు. రోమపాదుడు దశరథ మహారాజు యొక్క అభిష్టాన్ని తెలియపరిచి ఒప్పించి, ఎవరికి ఋష్యశృంగుడి చెప్పి ఒప్పించి పంపడానికి సిద్ధం చేశాడు అనమాట ఋష్యశృంగుడు. దశరథుడు ఆ మహర్షిని వెంట పెట్టుకుని అయోధ్యకు వచ్చాడు. సరయూ నది ఉత్తర భాగంలో నది ఒడ్డున యాగం చేయటానికి తగు ఏర్పాట్లు చేశారన్నమాట. ఋష్యశృంగ మహర్షి పుత్రకామేష్టి యాగం నిర్వహిస్తుండగానే ఆ పవిత్ర అగ్నిహోత్రం నుండి ఒక నల్లని ఆకృతితోటి ఎర్రని వస్త్రాలు ధరించినటువంటి ఒక దివ్య పురుషుడు ఒక బంగారు కలశాన్ని భుజస్కంధాలపై పెట్టుకుని కనిపించాడు. వీళ్ళకి ప్రత్యక్షమయ్యాడు అన్నమాట. దశరథుని పిలిచాడు. ఇందులో పాయసం ఉంది, నీ ముగ్గురు భార్యలకి పంచు అన్నాడు.
అలాగే ఆయన అదృశ్యమయ్యాడు. ఆ కలశాన్ని తీసుకొచ్చాడు దశరథుడు. అందులో సగం ముందు కౌశల్యకి ఇచ్చాడు, మిగతా దాంట్లో కొంత భాగం సుమిత్రకి ఇచ్చాడు, మిగిలిన దాంట్లో మళ్ళీ పూర్తిగా కైకేయికి ఇవ్వకుండా కొంత భాగం మిగిల్చి కైకేయికి ఇచ్చాడు. ఆ మిగిలిన భాగం తీసుకొచ్చి సుమిత్రకి ఇచ్చాడు. ఇలా వాళ్ళు తర్వాత ఆ నలుగురు గర్భవతులు, ఆ ముగ్గురు గర్భవతులు అయ్యారు. కౌశల్యకి రాముడు, కౌశల్య సుమిత్రకి లక్ష్మణుడు, శత్రుఘ్నుడు, కైకేయికి భరతుడు జన్మించారు. 12 నెలల తర్వాత వాళ్ళు తమ పుత్రుల్ని కన్నారనమాట. గర్భం ధరించిన తర్వాత 12 నెలలకి దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం నిర్వహించడానికి ముందు రావణాసురుడు పెట్టే బాధలను భరించలేక దేవతలు, మనులు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు పడుతున్న బాధలు చెప్పారు. అయితే నేను అనతి కాలంలోనే దశరథ మహారాజు కుమారుడుగా, పెద్ద భార్యగా కౌశల్యకి పుత్రుడుగా జన్మిస్తాను, శ్రీరాముని పేరుతో అక్కడ ఉండి రావణుని హతమారుస్తాను అని వాళ్ళందరికీ అభయం ఇచ్చాడనమాట. ఆ విధంగా కౌశల్య చైత్రశుద్ధ నవమి తిథి నాడు పునర్వసు నక్షత్రం నందు సూర్యుడు, గురుడు, శుక్రుడు, కుజుడు, శని అను ఈ 5 గ్రహాలు మిక్కిలి ఉచ్చస్థితిలో ఉండగా, అంటే మంచి స్థానాల్లో ఉన్నాయన్నమాట. కర్కాటక లగ్నమందు గురు చంద్రుడితో కలిసి ఉండగా కౌశల్యాదేవి నీలవర్ణం గల కుమారుణ్ణి కనది. సుమిత్రకు లక్ష్మణ శత్రుఘ్నులు, కైకేయికి భరతుడు జన్మించారు. ఈ విధంగా నలుగురు పుత్రులు పెరిగి పెద్దవారై వేదశాస్త్రాలు అభ్యసిస్తున్నారు, ధనుర్విద్యను బాగా అభ్యసిస్తున్నారు. ఇలాంటి సమయంలో ఒకనాడు విశ్వామిత్ర మహర్షి దశరథ మహారాజు దగ్గరకు వచ్చాడు. మహర్షిని చూడగానే ఈయనే లేచి వెళ్ళి ఎదురేగి ఆయనకి సాష్టాంగ దండ ప్రణామం చేసి లోపలికి ఆహ్వానించాడు. పాదాభిషేకం చేశాడు. మీరు వచ్చిన పని ఏంటో తెలపండి అని కోరాడు. ఆ పని చేయటానికి నేను సిద్ధమేను అని మాట కూడా ఇచ్చాడు. అప్పుడు వెంటనే మాట ఇచ్చిన తర్వాత, దశరథుడు మాట ఇచ్చిన తర్వాత వెంటనే తను వచ్చిన పని చెప్పాడనమాట విశ్వామిత్రుడు. ఏమీ లేదు దశరథ మహారాజా, రజా, అడవిలో తపస్సు చేసుకున్నటువంటి సాధులైన మనుషుల మునులని తాటకని రాక్షసి మారీచుడు సుబాహుడనే ఆ రాక్షసి కుమారులు పెక్కుబాధలు పెడుతూ ఉన్నారు. వారు చేసే తపస్సుకు విఘ్నం అనస్తున్నారు. కాబట్టి వాళ్ళని వధించడానికి నీ కుమారులైన రామలక్ష్మణులను నాతోటి పంపు అన్నాడు. ఇది పిడుగులాంటి వార్త అయింది దశరథుడికి. లేక లేక పుట్టిన కుమారులు ఇంకా చిన్నవాళ్ళు వీళ్ళని అడుగుతున్నాడు కదా అని. ఏ తండ్రి కూడా తన కుమారులు పంపించడానికి సిద్ధపడాడు కదా అలాంటి కష్టమైన కార్యానికి. అందులో పిల్లలే ఇంకా మైనరు తీరని పిల్లలు అనమాట. ఇవాళ భాషలో చెప్పుకోవాలంటే ఇంకా 18 సంవత్సరాలు దాటలేదు వాళ్ళకి.
వెంటనే అన్నాడు, ఆవిడ చాలా చిన్నవాళ్ళండి మా పిల్లలు, ఆ క్రూరమైన రాక్షసుని చంపడానికి వారికి ఏమి సాధ్యమవుతుంది? వాళ్ళ ఆ కుమారుల బదులు నేనే వస్తా కదా, నా సైన్యం కూడా వస్తుంది కదా, ఆ రాక్షసుల్ని సంహరిస్తాను అని ఋషికి చెప్పాడు. విశ్వామిత్ర ఋషికి. ఆయనకి కోపం వచ్చింది ఈ మాట విన్న తర్వాత. అసలు ఇక్ష్వాకు వంశంలో ఇంతవరకు ఆడి మాట ఎవరూ తప్పలేదు. ఆడిన మాట తప్పి నీవు అసత్యవంతుడు అని ఏమన్నా లోకానికి చాటి చెప్పదలుచుకున్నావా? లేక ఇక్ష్వాకు వంశం ఇప్పటి వరకు తాము చెప్పిన మాటని నిలబెట్టుకుని సత్యవాక్ పరిపాలకులు అనిపించుకున్న వాళ్ళ మాటని నిలబెడదాం అనుకున్నావా? కట్టుబడి ఉంటావా లేదా సత్యానికి అని అడిగాడు. మామూలుగా కొంచెం గట్టిగానే అడిగాడు అనమాట. దశరథుడు అప్పుడు తన నలుగురు కుమారులలో శ్రీరాముని బాల్యం నుండి అమితంగా ప్రేమించాడు కదా, అందుకని ఇంకా తటపటాయిస్తున్నాడు అనమాట, ఏం చెయ్యాలి అని. విశ్వామిత్రుడు అలా అనగానే ఇంతలోనే అక్కడికి వశిష్ఠుడు వచ్చాడు. ఆ వశిష్ఠుడు ఏం చెప్పాడో రేపు విందాం. స్వస్తి.